యజ్ఞంలో అన్ని వేదాలు ఇక్కడ వినియోగింపబడతాయి. అంటే ఋగ్వేదంలో చెప్పినటువంటి మంత్రాలతో దేవతలని ఆహ్వానిస్తాడు హోత అనే ఋత్విక్కు. యజుర్వేద మంత్రాలతో అధ్వర్యు అనే ఋత్విక్కు అక్కడ క్రియాకలాపం అంతా చేస్తూ ఉంటాడు. అంటే అగ్నిలో ఆహుతి ఇవ్వటము, ఈ విధమైనటువంటి అక్కడ కార్యక్రమాలన్నీ కూడా చేస్తూ ఉంటాడు. ఈ విధంగా మూడు వేదాలు ఆ యజ్ఞంలో మనకి వినియోగింపబడుతున్నట్టుగా మనకు కనిపిస్తున్నాయి. ఎంతమంది అయితే ఋత్విక్కులు యజ్ఞంలో ఉంటారో వాళ్ళందరూ కూడా సక్రమంగా ఆ అనుష్ఠానాన్ని చేస్తున్నారా లేదా, యజమాని కూడా సక్రమంగా వాళ్ళు చేసేటటువంటి యజ్ఞానుష్ఠానాన్ని అనుసరిస్తున్నాడా లేదా అనేది ఈ బ్రహ్మ అనే ఋత్విక్కు చూస్తూ ఉంటాడు. అందువల్ల పితైషాం ప్రత్నో అభిరక్షతి వ్రతం, ఈ బ్రహ్మ అనే ఋత్విక్కు ఈ యజ్ఞానంతటినీ కూడా రక్షిస్తూ ఉన్నాడు అని చెప్పింది ఇక్కడ. మహస్సముద్రం వరుణస్థిరోదధే, వీళ్ళందరూ కూడా ఈ యజ్ఞం చేసిన తర్వాత ఈ యజ్ఞ ఫలంగా వర్షం కురవాలి స్వర్గలోకం నుండి. ఆ వర్షాన్ని ఎవరు కురిపిస్తున్నారు అనంటే వరుణుడు. మహస్సముద్రం వరుణస్థిరోదధే, ఆ యజ్ఞానుష్ఠానానికి ఫలరూపంగా ఆ వృష్టిని సంపాదన చేస్తున్నాడు. అంటే చాలా విశాలమైనటువంటి ఆ అంతరిక్ష లోకంలో ఆకాశంలో మేఘమండలాన్ని ఆవరించి ఉంచుతున్నాడు. ఎందుకోసం అనంటే భూలోకంలోకి వర్షం కురిపించడం కోసం. ఆ వర్షము వీళ్ళు చేసినటువంటి యజ్ఞానికి ఫలరూపమైనది. అసలు ఈ యజ్ఞం ఎవరు చేయగలరు అనంటే ధీరా ఇచ్చే కుర్ధరుణేశ్వారభం, బుద్ధిమంతులు మాత్రమే ఈ యజ్ఞాన్ని అనుష్ఠించగలరు. ఎందుకు అనంటే ఎన్నో విశేషాలతో కూడినటువంటి ఈ యజ్ఞానుష్ఠానము, ఎంతోమంది దేవతలని ఆహ్వానించి వాళ్ళందరికీ కూడా హవిర్భాగాలను ఇవ్వాలి, వాళ్ళందరినీ కూడా సంతృప్తిపరచాలి. ఎంతో సామర్థ్యం ఉంటే కానీ ఈ యజ్ఞానుష్ఠానం చేయటం కుదరదు. ఎంతో మేధాశక్తి సంపన్నులు, విద్యా సంపన్నులు, జ్ఞాన సంపన్నులు ఎవరైతే ఉంటారో వాళ్ళు మాత్రమే ఈ యజ్ఞానుష్ఠానాన్ని చేయగలరు అని మనకి ఈ మంత్రం ద్వారా తెలుస్తోంది. ఈ విధంగా యజ్ఞం గురించి కొన్ని విశేషాలను మనకి ఈ మంత్రం బోధించి, ఆ తర్వాత మంత్రం అదే యజ్ఞానికి సంబంధించినటువంటి కొన్ని విశేషాలను బోధించడానికి ప్రారంభిస్తుంది.